తెలంగాణలో పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేల చేరికపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తన నియోజకవర్గ ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకుంటున్నప్పుడు కనీసం సమాచారం ఇవ్వకపోవడంపై తీవ్ర మనస్తాపానికి గురైనట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ఆయన సంచలన నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. పార్లమెంటు ఎన్నికల తర్వాత సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపిన కాంగ్రెస్ వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హస్తం గూటికి చేర్చుకుంటోంది. ఈ క్రమంలోనే మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో జూన్ ఇరవై రెండున చేరగా, ఆ వెంటనే జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా జూన్ ఇరవై మూడున కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. రాష్ట్ర నాయకత్వం చేస్తున్న ఈ పనిపై ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. పోచారం శ్రీనివాసరెడ్డి చేరికపైన మీడియా ముఖంగానే జీవన్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తమ పార్టీకి సరిపోయినంత మెజార్టీ ఉందని, మిగతా పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పిన జీవన్ రెడ్డి ఇలాంటి పనులను తాను ప్రోత్సహించనని చెప్పుకొచ్చారు. పోచారం చేరిక పూర్తిగా అవకాశవాదానికి నిదర్శనంగా అభివర్ణించారు. జీవన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటలకే Jagtial B R S M L A doctor Sanjay Kumar Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడం గమనార్హం. తన సొంత నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకోవడంపై కనీస సమాచారం కూడా లేకపోవడంపై జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తనను రెండుసార్లు ఓడించిన తన ప్రత్యర్థిని పార్టీలో చేర్చుకోవడం కూడా తనకు ఎంత మాత్రం ఇష్టం లేదని కూడా తెలుస్తోంది. దీంతో ఫైర్ మీద ఉన్న జీవన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే బుజ్జగింపులు జరుగుతుండగా తన భవిష్యత్తు కార్యాచరణపై ముఖ్య అనుచరులతో జీవన్ రెడ్డి చర్చించారు. ఇక రంగంలో దిగిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రెడ్డి జీవన్ రెడ్డి ఇంటికి వెళ్లి బుజ్జగించే పనిలో ఉన్నారు. ఈ సందర్భంగా నలభై ఏళ్లుగా రాజకీయం చేశానని, ఇక చాలని జీవన్ రెడ్డి చెప్పినట్టు సమాచారం. పార్టీకి రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటానని సన్నిహితులతో చెప్పినట్టు కూడా తెలుస్తోంది. దీంతో ఆయన ఏ నిర్ణయం తీసుకోనున్నారన్నది ఉత్కంఠంగా మారింది.